గంగవరం పోర్టు బ్రిడ్జి మీద ఏదైతే ఇటు స్టీల్ ప్లాంట్కి వెళ్ళి సీతానగర్ బ్రిడ్జి ఏదైతే ఉందో, గంగవరం పోర్టు వారు గతంలో పోర్టు కన్స్ట్రక్ట్ చేయకముందు ఫ్రీగా వాటర్ వెళ్ళిపోయే పరిస్థితి ఉండేది. తర్వాత ఈ గంగవరం పోర్టు నిర్మాణం చేసిన తర్వాత పూర్తి స్థాయిలో వాళ్ళ గంగవరం పోర్టు వాళ్ళు ప్రహరీ నిర్మాణం చేయడం, ఆ బ్రిడ్జిలు పూర్తిగా మూసిపోవడం వల్ల ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో హౌసింగ్ బోర్డు కాలనీ కానీ, అక్కడ ఉన్న పక్కన బర్మా కాలనీ, అదేవిధంగా ఆ రామచంద్ర నగరు, స్వతంత్ర నగరు, ఎస్టీ కాలనీ, ఈ పెంటమాంబ టెంపుల్ ఉన్న ఏరియా అంతా కూడా చిన్న వర్షం వచ్చినా సరే ఆ ప్రాంతాన్ని మునిగిపోయే పరిస్థితి ఉంది. కారణం ఏంటంటే ఇటు స్టీల్ ప్లాంట్ నుంచి ఏదైతే కేబీఆర్ ఉందో, కేబీఆర్ నుంచి పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో వచ్చే వాటర్ ఏదైతే ఉందో దానికి గడ్డ పూర్తిగా పిచ్చి మొక్కలతో పూర్తిగా గడ్డ కనిపించే పరిస్థితి లేదు. అదేవిధంగా ఇటు నుంచి నడుపూరు ప్రాంతం, ఇటు షీలానగర్ నుంచి కూడా ఈ నడుపూరు నుంచి బర్మా కాలనీ నుంచి లాగా వాటర్ వచ్చి అటు స్టీల్ ప్లాంట్ కేబీఆర్ వాటరు, ఇటు అగనంపూడి నుంచి వచ్చిన వాటరు, అదేవిధంగా ఇటు శీలానగర్ నుంచి వచ్చే వాటరు అంతా కూడా ఈ నడుపూరు మీ నడుపూరు గడ్డ నుంచి తీసుకొచ్చి గంగవరం పోర్టు గుండా అటు స్టీల్ ప్లాంట్ మధ్యలో నుంచి ఇటు ఆ సీలోకి వెళ్ళే పరిస్థితి ఉంది. ఇది పూర్తి స్థాయిలో ఈరోజు ములుగు అంతా కూడా పిచ్చి మొక్కలతోనే షిల్ట్తోనే పూర్తిగా గడ్డ అంతా కూడా ఆ పూడికతో పూర్తిగా నిండిపోయింది. దీనివల్ల వాటర్ కూడా ఎట్టి పరిస్థితులు బయటికి వెళ్ళే పరిస్థితి కనిపించట్లేదు. మొన్న కలెక్టర్ గారికి పదిహేను రోజుల క్రితం కలెక్టర్ గారికి నేను మెమోరాండం ఇవ్వడం జరిగింది. కౌన్సిల్లో కూడా చెప్పడం జరిగింది. ఏదైతే ఈ గంగవరం పోర్టు గడ్డకు సంబంధించి ఈ గంగవరం పోర్టు నుంచి వెళ్ళే వాటర్ ఏదైతే ఉందో అటు కేబీఆర్ గడ్డ, ఇటు రామచంద్ర నడుపూరు నుంచి వచ్చే గడ్డ, ఇటు gajuwaka ప్రాంతం నుంచి వచ్చే గడ్డ, మూడు గడ్డల నుంచి వచ్చే వాటర్ పూర్తిగా షిల్ట్తో నిండిపోయింది. దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఆ కలెక్టర్ గారికి చెప్పినా సరే నేను వచ్చి చూస్తానని చెప్పారు. ఇంతవరకు దాని మీద ఎటువంటి చర్య లేదు. కౌన్సిల్లో ప్రతి దగ్గర నాలుగు సంవత్సరాల నుంచి కూడా నేను కౌన్సిల్లో అడుగుతూనే ఉన్నాను తప్ప ఎటువంటి వాళ్ళు చలనం కనిపించలేదు. ఈ వచ్చేది వర్షాకాల సీజను, మూడు రోజుల నుంచి కంటిన్యూగా వర్షం పడుతుంది. ప్రజలు భయభ్రాంతులతో అక్కడ నివసించే పరిస్థితి కనిపిస్తుంది. దీని మీద తక్షణమే అధికారులు స్పందించి తగు నిర్ణయం తీసుకోకపోతే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చనిపోయే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి తక్షణమే ఇప్పటికైనా అధికారులు స్పందించి దీని మీద ఒక నిర్ణయం తీసుకొని తక్షణమే గడ్డ పూడిక తీయకపోతే చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. పల్లా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా ఉంటేప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఆయన ఎమ్మెల్యేగా ఉంటేప్పుడు స్టీల్ ప్లాంట్ వాళ్ళతో ఇటు గంగవరం పోర్టు వాళ్ళతో మాట్లాడించి ఏదైతే గడ్డలో షీల్డ్ ఉందో పూర్తిగా సీషోర్ వరకు పూర్తి తీయించే పరిస్థితి ఉంది. ఈ పది సంవత్సరాల నుంచి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రోజు వరకు ఆ గడ్డ పూడి తీసే పరిస్థితి కనిపించలేదు.
దీని పూర్తి స్థాయిలో గడ్డలు పెద్ద పెద్ద ముళ్ళకంచి మొక్కలు కూడా బలిసేసి ఉన్నాయి. దాన్ని తక్షణమే అధికారులు దీని మీద యుద్ధ ప్రాతి మీద తొలగించకపోతే వచ్చే రైన్ సీజన్లో ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ఇబ్బంది పరిస్థితుంది. కాబట్టి అధికారులు ఇప్పటికైనా యుద్ధ ప్రాతిపదికన అధికారులు ఇటు జీవీఎంసీ అధికారులు కానీ, ఇటు గంగవరం పోర్టు అధికారులు కానీ, ఇటు స్టీల్ ప్లాంట్ అధికారులు కానీ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో తక్షణం ఒక కమిటీ వేపించి దీన్ని పూర్తి చేయకపోతే రానున్న రోజులు ఇక్కడ చాలా ఇబ్బంది పరిస్థితుంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణమే దీని నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను.